నమస్తే, welcome to quick news A P. Rampachodavaram నియోజకవర్గం ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన సామాన్య గిరిజన కుటుంబానికి మహిళా కుంజం సత్యనారాయణమ్మ. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా గంగవరం మండలానికి చెందిన గిరిజన మహిళ కుంజం సత్యనారాయణమ్మ వందలాది మంది కార్యకర్తలతో, అభిమానులతో కలిసి కోలాహలంగా ర్యాలీ నిర్వహించి నామినేషన్ పత్రాలను రంపచోడవరం రిటర్నింగ్ అధికారి ప్రశాంత్ కుమార్ కు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ రంపచోడవరం నియోజకవర్గంలో పదకొండు మండలాల్లో తమ గిరిజనుల కుటుంబాల స్థితిగతులు తనకు తెలుసునని, గిరిజన సమస్యల పరిష్కారం చేసేందుకు తనకు పూర్తి అవగాహన ఉందని, విలీన మండలాలలో కొన్ని గ్రామాలు గోదావరి ముంపుకు గురైన కుటుంబాలు చెట్టు, చామ, కొండ, గుట్టల్లో తలదాచుకుంటున్నారే తప్ప వారిని ఎవరూ పట్టించుకుని జాడలు లేవని, పోలవరం ప్రాజెక్టు ముంపుకు గురైన నిర్వాసితుల సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయని, వాటిని పరిష్కరించేందుకు తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందిస్తే ఈ సమస్యల పరిష్కారానికి అసెంబ్లీలో తన గళం వినిపించి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె ప్రజలకు హామీ ఇచ్చారు.
చేసినందుకు మీ అందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా. ఇలాగే మళ్ళీ నాకు మీరందరూ ఈ రోజు నేను నామినేషన్ వేయడం, స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మీరందరూ నన్ను సహకరించి మళ్ళీ ఇలాంటి కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా. ప్రచారంలో అందరూ పాల్గొనాలి. మీరందరూ మళ్ళీ నెక్స్ట్ ప్రచారం ఏదైతే ఉందో మీ అభిమానం మళ్ళీ ఇంకా ప్రతి గ్రామం తిరిగి గ్రామ గ్రామం మనం ప్రచారం చేయాలని మీ అందరికీ నేను నమస్కారాలు తెలియపరుస్తున్నాను.
నారాయణమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారాయణమ్మ గారి నాయకత్వం.
గెలిపించాలి నిజమైన క్యాండిడేట్లను ఎమ్మెల్యేలుగా, గెలిపించాలి నిజమైన క్యాండిడేట్లను ఎమ్మెల్యేలుగా, అవినీతి లేని ఎమ్మెల్యేలను.
చెప్పాలి, ఏం చెప్ప ముందు చెప్పు చెప్పు వాళ్ళు ఏమంటారు వాళ్ళు చెప్తారు. గెలిపించాలి స్వతంత్ర అభ్యర్థి నారాయణమ్మ గారిని, గెలిపించాలి స్వతంత్ర అభ్యర్థి నారాయణమ్మ గారిని, గెలిపించాలి స్వతంత్ర అభ్యర్థి నారాయణమ్మ గారిని.
సింబల్ తీసుకురండి. వాళ్ళు వచ్చినాక నడుచుకుంటూ వచ్చి ఈ సింబల్ నుంచి వదలరండి.
ఇటు కూడా ఇటు రండి, ఇటు కూడా ఇటు రండి.
వదలరండి, వాహనాలు వస్తాయని చెప్పండి.
మెల్లగా నడవాలి. అటు ఉండండి, ఒక పక్క కాదు అటు కూడా ఉండాలి, అటు అటు ఇటు ఉండాలి. ఏంటి ఒక పక్కే సగం వేసుకొని ఖాళీ లేకుండా అది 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 అటు ఉండాలి. కొద్దిగా అనుకున్నాను, కొద్దిగా అనుకున్నాను.
మనం మీరున్నట్టే.
వెహికల్ ఫ్రంట్ కట్టించండి.
రండి, ఆగండి.
గంగవరం మండలం. ఈరోజు నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది రంపచోడవరంలో. ప్రధానంగా ఇక్కడున్న సమస్యలు ఏంటంటే ఆర్ఆర్ ప్యాకేజీలు, ముంపు సమస్య చాలా ఉంది. గోదావరి వచ్చినప్పుడు ఫ్లడ్ వస్తే మొత్తం విలీన మండలాలు అయితే గోదావరికి బలైపోతున్నాయి గ్రామాలు. అందులో ప్రజలు ఉన్నారంటే అడవుల్లోకి పోయి గూళ్ళు గూళ్ళు కట్టుకొని చిన్న చిన్న గుడారాలు వేసుకొని చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో దోమలకి గురి దోమ కాటుకి గురయ్యి రోగాలతో బా రోగాల బారిన పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. నేనైతే ప్రతి గ్రామం పర్యటించడం జరిగింది. వాళ్ళు చెప్పిన సమస్య ఏంటంటే ముఖ్యంగా ఈ ప్యాకేజు గృహాలు మాత్రం లేవని వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రతి గ్రామానికి వెళ్ళి నేను సందర్శించి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాను. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నామినేషన్ చేస్తున్నాను. నాకు మీరందరూ సహకరిస్తే నేను ఆ సమస్యని ఏవైతే సమ ప్యాకేజీ సమస్య అయితే ఏముందో, గృహ సమస్య అయితే ఏముందో నేను దాన్ని పరిష్కరిస్తానని మేము సవినయంగా నేను నా మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటున్నాను.